కావలి MLAగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలిచిన 100 రోజుల్లోనే 100 అడుగుల ఎత్తులో నిలిచారని మాజీ MLA వంటేరు వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి కావలిలోని 100 అడుగుల జాతీయ జెండా ఏర్పాటు చేసిన ప్రాంతంలో సెల్ఫీ దిగి కొద్దిసేపు సందడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా వంటేరు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి నియోజకవర్గ అభివృద్ధికి 100 రోజుల్లోనే కృషి చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. గత MLA చేసిన అవినీతి అక్రమాలపై వంటేరు విరుచుకుపడ్డారు. కావలిలో గతంలో జరిగిన అవినీతి అక్రమాలపై MLA చేస్తున్న పనిని ఆయన అభినందించడంతో పాటు అందుకు కారణమైన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వంటేరు కోరారు. ఈ కార్యక్రమంలో MLAతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎక్కడైతే ఒక నాశనం జరిగిందో, అమృత పథకం ద్వారా ఒక మంచి పనులకి పునాది జరిగిందో, ఆ పునాదిని పునాదురాళ్ళ కింద నాశనం చేసినటువంటి నాయకులు వాళ్ళ దగ్గరికి చెంపపెట్టులాగా ఈరోజు అదే స్థానంలో ఈరోజు ఒక బ్రహ్మాండమైనటువంటి శిలా పథకం అనేదానికంటే ఒక చారిత్రాత్మక కట్టడం అనేదాన్ని కూడా దీనికి నేను ఏమాత్రం వెనుకాడను. ఈరోజు ఇక్కడ ఒక చారిత్రాత్మకమైన కట్టడం కట్టి 100 అడుగుల ఒక జాతీయ పతాకాన్ని ఇక్కడ ఆవిష్కరించినటువంటి కృష్ణారెడ్డి గారు నిజంగా ధన్యులు. MLAగా అన్ని విధాలా నేను అర్హుడు అని చెప్పి ఈరోజు 100 రోజుల లోపలనే ప్రూవ్ చేయగలిగినటువంటి కృష్ణారెడ్డి గారిని మనస్ఫూర్తిగా నేను వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రాం అనేది నాకు ఎప్పుడు కూడా ఊహించలా, ఎక్కడ జరగల. ఈ రాష్ట్రంలో ఏ స్టేట్లో కానీ ఏ MLA కూడా ఎక్కడ కూడా జరగనటువంటి కార్యక్రమాన్ని, ఆ కార్యక్రమాన్ని వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ పాప చెప్పినప్పుడు కూడా దాన్ని మరి నిర్మాణంగా బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఏదైతే ఆలోచన వచ్చిందో ఆ ఆలోచనని బాగా పక్కా తీసుకొచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు మరి మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఈరోజు గతంలో ఉన్నటువంటి MLAలందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఉంచడం జరిగింది. ఎవరైనా రేపు కొద్దిమంది బాలబాలికలు చిన్న పిల్లలు వచ్చినప్పుడు డెఫినెట్గా వీళ్ళు ఎవరు, వీళ్ళు MLAలు, దాన్ని వీళ్ళ ఈ రాష్ట్రానికి దేశానికి ఎంత సేవ చేశారో ఇవన్నీ కూడా చెప్పుకునే దానికి అవకాశం ఉంది. నిజంగా ఒకటి నేను అడిగితే ఇదే చారిత్రాత్మక కట్టడమే కాదు, ఇక్కడికి స్కూల్ పిల్లలు కూడా రావాలి. ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు అయితేమి 10th class వరకు ఇక్కడ రావాలి, వాళ్ళ టీచర్తో సహా రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బొమ్మని చూపించి వాళ్ళు ఏం చేశారు ఈ దేశానికి కానీ రాష్ట్రానికి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి MLAగా కానీ ఎట్లా ఉన్నారని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈరోజు కృష్ణారెడ్డి గారు తీసుకున్నాడు. నిజంగా మరి వారి జన్మ ధన్యమైందని మాత్రం నేను గట్టిగా చెప్పగలను. ఏదేమైనా సరే ఇంత మంచి కార్యక్రమం చేశారు. మరి దీన్నే కాకుండా ఈరోజు నేను చూస్తున్నాను, నేను రోజు పేపర్లో గమనిస్తాను ఉన్నా, గతంలో చేసినటువంటి ఈ మధ్య గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి కావలికి ఎప్పుడు కూడా చెడ్డ పేరు లేదు. కావలిలో గతంలో అనేక మంది MLAలు వచ్చారు పోయారు, కానీ ఏ రోజు కూడా మంచి చేసినా చేయకపోయినా చెడు మాత్రం చేయలే. ఈరోజు కావలికి రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి గతం మన ఈ మధ్యనే జరిగినటువంటి MLA గారు కూడా తీసుకొచ్చారు. మరి ఒక్క అవినీతే కాదు, అరాచకం కావలిలో నేను ఎప్పుడు ఏ రోజు కూడా చూడాల అరాచకం అనేది. అలాంటి అరాచకం, అవినీతి అన్ని విధాల కావలికి చెడ్డ పేరు తీసుకొస్తే ఈరోజు కృష్ణారెడ్డి గారు దీన్ని ఏ విధంగా ఈ అరాచకాన్ని అవినీతిని మాపు చేయాలి, కావలికి తిరిగి మంచి పేరు ఏ విధంగా తీసుకురావాలి, ఒక మంచి తలంపుతోటి ఈరోజు ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి పెట్టడం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి మాత్రం తప్పకుండా నేను వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదేవిధంగా నేను ఒక్కటే వారిని కోరుకునేది, ఏదైతే ఈ యొక్క అవినీతి కార్యక్రమాన్ని మరి అంతు లేకుండా అవినీతి కార్యక్రమం చేశారు. పొలాలు లేవు, కాలువలు లేవు, గట్టులు లేవు, మరి గుంటలు 14 గుంటలు కూడా లేవు. ఇక్కడి నుంచి దాదాపు సముద్రం దాకా బంగాళాఖాతం వరకు ఎంతవరకు వీలుంటుందో అంతా కూడా మొత్తం చేసి అమ్మేసినటువంటి అవినీతి పేర్లు భర్తం పట్టాలి. మరి నేను కూడా గత ఎన్నికల్లో కూడా చెప్తున్నా, ఈసారి కానీ మళ్ళీ అలాంటి నాయకుడిని కానీ మీరు ఎన్నుకున్నారంటే ఇంకా నెక్స్ట్ సముద్రం మాత్రం మిగిలి ఉంది. ఆ సముద్రాన్ని కూడా ఒక 3 కిలోమీటర్లు లోపలికి నెట్టుకుని పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఏ పరిస్థితిలో కూడా అతన్ని ఓడించాలని చెప్పి కూడా మేము పిలుపునిచ్చాం. ఈరోజు కృష్ణారెడ్డి గారు చేసే మంచి పనులకి మరి ఈరోజు ఒక్కసారిగా నేను చెప్తున్నా, ఈ 100 డేస్లో బహుశా రాష్ట్రంలో ఉన్నటువంటి MLAలు అందరికంటే కూడా ఈరోజు కృష్ణారెడ్డి ఎక్కడికో 100 అడుగులు ఎత్తు పెరుగున్నాడు. నాకు మన ఇద్దరం ఒకటే ఇట్లే అయినప్పుడు కూడా నువ్వు ఇప్పుడు ఈరోజు నేను ఎక్కడో కింద ఎక్కడో ఉన్నాను, ఎక్కడో 100 అడుగులు ఎత్తు ఎదిగినటువంటి మా తమ్ముడిని కృష్ణారెడ్డిని గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను ఒక మంచి పనులు చేయటమే కాదు, ఒకసారి చెడ్డ పనులు కూడా చేయాలా. ఏదైతే అవినీతి పనులు చేశారో వాళ్ళని మాత్రం వదలొద్దు, ఏ పరిస్థితులు వదలకొద్దు. ప్రజలు నీ అంటున్నారు. ఈరోజు నువ్వు తవ్వినటువంటి 4 కాలువలకే నీకు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా కావాలి ప్రజలు ఉన్నారు. కాబట్టి అవినీతి చేసినటువంటి నాయకులు కావచ్చు, అధికారులను కూడా వదలొద్దని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి నేను కృష్ణారెడ్డి గారిని నేను కోరుకుంటున్నా. మరి ఇప్పుడే చెప్పాను, గాంధీ మహాత్మా గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక చిన్న హై స్కూల్లో చిన్న రూమ్లో ఉండిపోయాడట. దాన్ని కూడా ఒక గుర్తు పెట్టుకొని దాన్ని కూడా ఏదో ఒక విధంగా గుర్తుండే కార్యక్రమం చేయాల్సిందిగా నేను కోరుకుంటూ వారి వెంట మేము ఎప్పుడు నడుస్తాం, వారికి అన్ని విధాలా తోడ్పడతాం. తప్పకుండా కృష్ణారెడ్డి చేసే మంచి పనులకి మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.